ఏమి నడకూడదు.
Pakistan down down! Pakistan down down! Pakistan down down! Pakistan down down! తీవ్రవాదం నశించాలి! తీవ్రవాదం నశించాలి! తీవ్రవాదం నశించాలి! తీవ్రవాదం నశించాలి! Pakistan down down! Pakistan down down! Pakistan down down! తీవ్రవాదం నశించాలి! తీవ్రవాదం నశించాలి! Pakistan down down! Pakistan down down! Pakistan down down! తీవ్రవాదం నశించాలి! తీవ్రవాదం
Pakistan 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 తీవ్రవాదం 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 పాకిస్తాన్ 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 తీవ్రవాదం తీవ్రవాదం.
పాకిస్తాన్ తీవ్రవాదం, పాకిస్తాన్ తీవ్రవాదం.
ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, మాతా కి, భారత్ మాతా కి.
పాకిస్తాన్ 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 తీవ్రవాదం. భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్, జై! బోలో భారత్ మాతా కే. పాకిస్తాన్ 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 ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం.
డౌన్ డౌన్! డౌన్!
పాకిస్తాన్, పాకిస్తాన్ ఉగ్రవాదం. జై భారత్ మాతా కే జై! భారత్ మాతా కే.
Pakistan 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 Pakistan.
Pakistan Pakistan తీవ్రవాదం, పాకిస్తాన్ తీవ్రవాదం, పాకిస్తాన్ తీవ్రవాదం. జై బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే.
ఇక్కడ హాజరైనటువంటి వైవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులందరూ కూడాను నమస్సుమాంజలి. ఇటీవల కాలం మీకు తెలుసు, ఇదేం మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడాను పార్టీ ఆలోచన జరిగినటువంటి దీంట్లో కూడాను తీవ్రవాదులు మన యొక్క హిందూ సోదరులంతా కూడాను అంటే సైన్యాన్ని కూడా తుదముట్టించడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఈ పహల్గామ్ దీంట్లో కూడాను ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చాలా దారుణమైన సంఘటన. నవవధువులు, భర్తలు కోల్పోయిన వాళ్ళు, భార్యలు కోల్పోయిన వాళ్ళు, పిల్లలు కోల్పోయిన వాళ్ళు, ఇటువంటి దారుణమైన సంఘటన ఇంతకు ముందు కూడా చాలా చేశారు. అయినా పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదు. వాళ్ళు నిన్న చూసినారంటే మీరు ప్రెస్లో కూడా కవ్వింపు చర్యలతో మాట్లాడుతూ ఉన్నారు. భారత ప్రభుత్వం కూడా ధీటైనట్టు సమాధానం ఇచ్చింది. ప్రధానంగా సింధు జలాలను వెంటనే స్టాప్ చేసిన తర్వాత మీరు చూసింటారు, గత ప్రధాని బెనజీర్ భుట్టో యొక్క కుమారుడు బిలావల్ భుట్టో ఏం మాట్లాడంటే, సింధులో నీళ్లు నిలిపోతే భారత రక్తం పారుతుంది అక్కడ అని మాట్లాడతాడు. ఎంత గర్వం ఉంటే, కండగౌరవం ఉంటే అటువంటి మాటలు మాట్లాడతాడు. ఎంత మాత్రం కాదు, భారతదేశం కానీ నిర్ణయం తీసుకొని సైనిక సైన్యానికి దించిందంటే వాళ్ళు గంటల్లో తుదముట్టించే అవకాశం కూడా ఉంది. అయితే ప్రపంచ శాంతి కోరుతూ ప్రపంచ దేశాల యొక్క విజ్ఞప్తి మేరకు సంయమనం పాటిస్తా ఉంటే ఈ రోజు కూడా పాకిస్తాన్ హోంమినిస్టర్ పడతా ఉంది. దీన్ని భారతీయులందరూ కూడాను ముక్తంగా ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా భారత ప్రభుత్వము సరైన చొరవ తీసుకొని ఇటువంటి ఉగ్రవాదాన్ని తుదముట్టించే అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడాను కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గం యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పహ పహల్గాం యొక్క విహారయాత్రకు పోయినటువంటి ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. మేము చెప్పడం జరుగు ఈరోజు ఏం రా చెప్తా ఉన్నామంటే నరేంద్ర మోడీ గారికి, అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఒక ఏడు రోజులు ఇండియన్ ఆర్మీకి ఫ్రీ స్వేచ్ఛ ఇవ్వండి. ఫ్రీ స్వేచ్ఛ కానీ ఇచ్చినారంటే ఏడు రోజుల్లో పాకిస్తాన్ భూభాగంలో మన యొక్క భారతీయ జెండాని వాళ్ళ యొక్క భూభాగంలో నాటి మన యొక్క భారతీయ జెండా నాటుతారు. ఇండియన్ ఆర్మీ మీరు మీ కార్యాలయంలో కూర్చోండి, నెమ్మదిగా కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఉండండి, తప్పకుండా భారతీయ జెండా అక్కడ నాటుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూడా నా యొక్క విన్నపం ఏమనకంటే, మీరు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి,
మనము యుద్ధంలో పాల్గొన్న మా సైనికులు అందరికీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఉండాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది, మీరు ధైర్యంగా ఉండండి, ఆ ఫ్యామిలీస్కి మీరు ఒక భరోసా ఇవ్వండి. నేను యొక్క నా యొక్క విన్నపం అది. ఎందుకు చెప్తానంటే మీరు ఆలోచించండి, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ప్రాణాలు తెగించి యుద్ధానికి వెళ్తున్నారు. ఈ సమయంలో వాళ్ళకు మనం భరోసా ఇవ్వాలి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే కలెక్టర్లకి ఎస్పీ గారు కూడా ఒక ఆదేశాలు ఇవ్వండి. యువత చాలా మంది ఉత్సాహంలో ఉండారు, వాళ్ళకంతా ట్రైనింగ్ ఇవ్వమని చెప్పండి. తప్పకుండా యుద్ధంలో పాల్గొనే వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తుంది. దేశం కోసం ప్రతి ఒక్కరూ పోరాడుతూ ఉన్నారు. దేశం కోసం ఈ రోజు కూడా చనిపోవడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. ఎందుకు నా చెప్తానంటే నేను కూడా ఒక మాజీ సైనికుడిని ఈ రోజు చెప్తా ఉన్నాను. ఈ రోజు నేను కాళ్ళు ఎగరేస్తానంటే నేను సైనికుడిగా అక్కడ పనిచేసినాను. ఈ రోజు యుద్ధం కానీ మీరు ప్రకటిస్తే నా యొక్క శాలరీని రక్షణ శాఖకి ఫస్ట్ మంత్ శాలరీ నేను మీకు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తాను. ఎందుకంటే అక్కడ జవాన్లు ఎంతో మంది కష్టపడి ఆ బాధ నాకు తెలుసు కాబట్టి చెప్తాను. తప్పకుండా మీరు ఇవన్నీ ఆలోచించి తప్పకుండా జవాన్లకి ఒక్క సోల్జర్లకి మీరు సహాయం చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి బోలో, భారత్ మాతాకి బోలో, భారత్ మాతాకి.
పలమనేరు పట్టణంలో యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున పహల్గామా దాడిలో ఎవరైతే మృతి చెందినటువంటి కుటుంబాలకు మా ట్రస్ట్ తరపున వాళ్ళకి ప్రత్యేకంగా సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న కూడా మేము చెప్పాం, సలసల మరిగే రక్తం, మనిషి ఉద్రేకంగా ఉండేటువంటి భారతీయుడు కానీ ఈరోజు ఎందుకు మౌనం పాటిస్తున్నారంటే భారత మాత బిడ్డలం, ఈ భారత మాత బిడ్డలమైనందుకు, ఈ భారత మాత ఒడిలో పెరిగినందుకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఈ భారతదేశంలో అన్నదమ్ముల మాదిరి ఉన్నాం. ఈ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు, తీవ్రవాదులు, మతోన్మాదులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీసం మెలేసి నా కొడకల్లారా, మేము గాన భారతదేశంలో ఈ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు హేమంత్ అన్న చెప్పినట్టు ఏడు రోజులు కూడా అవసరం లేదు, ఒక్క రోజు గాన ఆ మిలిటరీకి గాన ఆయన కళ్ళు మూసుకొని గాన ఆర్డర్స్ ఇస్తే ఈ భారతదేశం, ఈ ప్రపంచ పటంలో పాకిస్తాన్ తుడి ముట్టుకుపోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏమి చూసి విర్రవీగుతా ఉన్నారు? మీకే పాకిస్తాన్లో బెలూచిస్తాన్ అనేటువంటిది ఇంకా ఒకటి మీలోనే మీకు శత్రువులు తయారైనారు. మీరు ఉండేటువంటి శత్రు దేశాన్ని మీరు పాకిస్తాన్ అంతర్భాగం అది, మీరు వాళ్ళని ఇది చేసుకోవాల్సింది పోయి ఎంత పొద్దు కూడా ఏ మాత్రం పాపం పుణ్యం ఎరిగినటువంటి యాత్రికులు బాల్యం మినీ స్విట్జర్లాండ్ అనేటువంటిది పాకిస్తాన్ మన కాశ్మీర్లో ఉంది. అక్కడికి వచ్చినటువంటి ఒక నేవీ సైనికుడు పాపం ఆ పదహారో తేదీ పెళ్ళయింది. దగ్గర దగ్గర పదహారు రోజులు ఏడు రోజుల్లో ఆమె ముందరే అతను భర్తను చంపేస్తా ఉంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా రక్తం మరుగుతూ ఉంది. ఎందుకన్నా అంటే ఇలాంటి నీచమైనటువంటి నికృష్టమైన చర్య మీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇది మానుకోండి. ఎందుకలా చెప్తున్నామంటే మొన్న బలగాంలో చనిపోయినటువంటి ఇరవై ఆరు మందిలో కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. అదే కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక యాత్రికుడు వాళ్ళు పాపము ఎంతో మందిని పదకొండు మంది యాత్రికులు కూడా సేవ చేశారు. ఇక్కడ కూడా ఒకటే ఒకటి మనం ఈ భారతదేశంలో ఇక్కడ నూరు మంది ముస్లిం సోదరులు ఉంటే ఎవరో ఒకరో ఇద్దరో తప్ప పాకిస్తాన్ సానుభూతి పరులుగానే ఉంటే ఈ భారతదేశంలో మీరు మీకు దయచేసి తెలియజేస్తా ఉన్నాం, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, లేకపోతే మీకు కూడా తీవ్రవాదులు పట్టిన గతి మీకు కూడా పడుతుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు మనం పుట్టింది భారతదేశంలో, మనం పెరిగింది భారతదేశంలో, మనం తింటా ఉన్నది భారతదేశంలో, మనం బతుకుతా ఉన్నది భారతదేశంలో. ఎవరైనా కూడా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే మీరు దయచేసి మా ఇండియాను వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదరులందరికీ ప్రత్యేకంగా మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
परसों में एक टाइम उग्रवाद के नाम से मुसलमानों के इज्जत निकालते हैं सो वाले पाकिस्तान वाले। इंडिया में भाया भाया सका मिलने को हिंसो, हिंदू हो, मुस्लिम हो, क्रिश्चियन हो, सिख हो, इन्हों सब भी बहुत सारे भाया भाया के सका मिलने की। इसमें शैताना के सका पाकिस्तान से आको यहाँ हमारे हमारे बीच में लड़ाई डाल को हमें लड़ ले तो उन्हों खुशी मनाने वास्ते सामने कहते हैं। ये सब भी क्या रहेगा तो ये उनका माइंड गेम क्या रहेगा तो हमना भी उन्हों मुसलमान कर को बोलते नहीं, हमना भी उन्हों हिंदुस्तान में ही वास्ते हिंदू आकर कोच बोलते। हमें सब भी आको इंडियंस आ पूरे जने मिलने को हमें सभी इसे बॉयकॉट करना। ऐसे मेरे बेटे कौन तो भी हिंद तो हमारे मजहब में कौन तो भी नब्बे आदमी आए हैं इस टाइम को उनको चप्पल से मार को बात करना कर को बोल को भी मैं सुनाता हूँ। और एक हिस्सा क्या रहेगा तो हमें आपस में हमारे मजहब में एक ही चीज सिखाई है, क्या कर को बोल को एक जनांग को भी हमें उनको धोखा करना नहीं और आपको एक आदमी को मारने, एक आदमी को आ, आ, क्या बोलते हैं उसे, क्या भी मालूम नहीं सो आदमी को मारे तो सौ आदमी को हजार आदमी को मारे सका करके बोल को हमारा हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम बोले हैं क्या वैसा आको यही से मेरे बेटे आको हमारे बीच में खिलाफ मंगा को लड़ाइयाँ लगाते हैं, ये सब भी नहीं सका। हमें सब भी आपस में इंडियंस। जय भारत, जय भारत, जय भारत।
Audio Jungle.